Hi hello welcome to our channel Rahul Talks from England. ఇప్పుడే రెండు రోజులు జరిగిన ఘట సంఘటన గురించి ఈ వీడియో చేయదలుచుకున్నాను. ఎందుకంటే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగిన సంఘటన యావత్ రాష్ట్రాన్ని వణికిస్తుంది. ఎందుకు అంటే రెండు రెండు సంవత్సరాల క్రితం పైగా మూడు వందల వీడియోలు, రెండు సంవత్సరాల క్రితం ఆ హిడెన్ కెమెరాస్ని బాత్రూంలో ఇన్స్టాల్ చేసి మూడు వందల నాలుగు మూడు వందల నుంచి నాలుగు వందల దాకా వీడియోలు ఆ వాడి దగ్గర ఉన్నాయి అంటే గల కారణాలు ఏంటి, అసలు ఏం జరిగిందని లోతట్టు ఇన్ఫర్మేషన్ కోసం వెళ్తే వీడియోని పూర్తి వరకు చూడండి. ఎవరు సబ్స్క్రైబ్ ఎవరు దీన్ని స్కిప్ చేయొద్దు ప్లీజ్. ఇన్ఫర్మేషన్ని పాస్ ఆన్ చేయండి, మన చెల్లెలకి మన అక్కలకి ఖచ్చితంగా ఉపయోగపడాలి ఇది. ఎందుకు అంటే ఎక్కడో ఎవరో చేసిన తప్పిదానికి వేరే వాళ్ళు బలవుతున్నారు. దానికి కారణం అహంకారమా, డబ్బా, రాజకీయ పలుకుబడ అని మనం చూస్తే ఇది ముమ్మాటికి అహంకారంతో కూడిన రాజకీయ పలుకుబడితో పలుకుబడితో కూడిన డబ్బుతో కూడిన అహంకారం అని నేను గట్టిగా చెప్పగలను. ఎందుకు అంటే ఇంకా మనం లోతట్టు ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే గట్టిగా జరిగిన గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ నేను చేసిన అనాలిసిస్ సర్వే ప్రకారం, నేను తీసుకున్న ఇన్ఫర్మేషన్ ఇన్పుట్స్ ప్రకారం, నా ఫ్రెండ్స్ అక్కడ లోకల్ విజయవాడ ఏరియాలో ఉన్న ఆ సరౌండింగ్స్లో, నేను చదువుకున్న లయోలా కాలేజ్లో నాకు సరౌండింగ్స్ తెలిసిన ఫ్రెండ్స్లో నేను నేను వాళ్ళకి కాల్ చేసి అడిగిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా నాకు తెలిసింది ఏంటంటే ఆ పలానా విజయ్ అనేవాడు చేశాడు. ముందుగా అరే నీచుడా, నీకు అక్క చెల్లి ఉండి ఉంటే మీ అమ్మ స్నానం చేస్తుంటే నువ్వు హిడెన్ కెమెరా పెట్టగలవా? నువ్వు హిడెన్ కెమెరా పెట్టగలవని దాన్ని నువ్వు పంపించగలవా? ఎవతైతే హిడెన్ కెమెరా పెట్టిందో నువ్వు మీ అమ్మ స్నానం చేస్తున్నా కానీ, మీ అక్క స్నానం చేస్తున్నా కానీ, మీ చెల్లి స్నానం చేస్తున్నా కానీ నువ్వు హిడెన్ కెమెరా పెట్టగలవా? అది నువ్వు మనసాక్షికి నువ్వు చెప్పుకోవాలి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇదే అడగాలి వాడిని. ఎందుకంటే చెప్పలేము, వాడి బాత్రూమ్ వాళ్ళ తల్లి స్నానం చేస్తున్నా, వాడి చెల్లి స్నానం చేస్తున్నా, వాడి అక్క స్నానం చేస్తున్న బాత్రూంలో వాడు కెమెరా పెట్టలేదన్న నిజమేంటి, అబద్ధమేంటి? నిజంగా వాడు పెట్టి ఉండుంటాడు కదా. ఇలాంటి సైకోపాతులు చాలామంది ముందు ఉన్నారు. మనం కోల్కతా ఇన్సిడెంట్ జరగకముందే ఇది ఒక పెద్ద ఇన్సిడెంట్గా మనం భావించాలి. ఒక రేప్ కేసునే మనం పెద్ద ఇన్సిడెంట్గా భావిస్తున్నాం. ఇటువంటి ఆడది, ఇటువంటి మన అక్కకి మన చెల్లికి జరుగుతున్న అగత్యాలు విజయవాడ నడి బొడ్డులో క్యాపిటల్ సిటీలో జరిగితే ఎందుకు మన నాయకులు ఇంకా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవట్లేదు? బట్ జరిగిన ఇన్సిడెంట్ ప్రకారం కాలేజ్ యాజమాన్యంలో కూడా తప్పు ఉంటుంది. ఎందుకంటే ఇంకా మన లోతట్టు ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే రెండు సంవత్సరాల క్రితం ఇది ఈ ఈ సంఘటన, ఇది కెమెరా ఇన్స్టాలేషన్ అనేది జరిగింది. నేను చేసిన అనాలిసిస్, నేను చేసిన నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒకడు విజయ్ అనే ఫోర్త్ ఇయర్ స్టూడెంట్, ఇంకో అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ కలిపి ఓయో రూమ్కి వెళ్తే వాళ్ళు వాళ్ళ వాళ్ళ మధ్య జరిగిన ప్రక్రియ, వాళ్ళ మధ్యన జరిగిన ఆ మ్యూచువల్ కమిట్మెంట్ are ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని వాడు తను బ్లాక్మెయిల్ చేయడం చేశాడంట. తను బ్లాక్మెయిల్ చేయడం ఎందుకు అంటే, ఈడు నీ వీడియో బయటికి రాకూడదు అంటే నువ్వు ఈ పని చేయాలని, ఇది సిగ్గులేని వెధవ, ఇది ఒక ఆడదై ఉండి ఒక ఆడదాన్ని బయటికి నలుగురికి తెలిసేలాగా కెమెరా నలుగురికి తెలిసేలాగా ఎవరికి తెలియకుండా కెమెరాలు ఇన్స్టాల్ చేసింది. ఎంతమంది మన చెల్లెలు ఉండొచ్చు, అందులో మీ చెల్లెలు ఉండొచ్చు, ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ చెల్లెలు ఉండొచ్చు, వాళ్ళ అక్కలు ఉండొచ్చు, రేపటి వాళ్ళ తల్లులు అవుతారు.
ఏంటి మనం ఇచ్చే సొసైటీకి? అది కెమెరా ఇన్స్టాల్ చేసిన తర్వాత ఒకనొక టైంలో వాళ్ళ ఫ్రెండ్, మొన్న రీసెంట్ ఇన్సిడెంట్ జరగకముందు ఆ విజయ్ అన్న వాడి ఫ్రెండ్ ఫోన్ తీసుకున్నాడు. ఫోన్ తీసుకున్న తర్వాత మామూలుగా ఫోన్ సర్చ్ చేస్తుంటే తన వీడియోలు వీడియోలు తనకి కనపడ్డాయి. అప్పుడు ఏంట్రా ఇది వీడియో ఇక్కడ ఉంది ఏంట్రా అని అడిగితే, ఇలా తప్పు కదరా అని అడిగితే తన ఫ్రెండ్ అప్పుడు మన విజయ్ గారు మొత్తం చెప్పారనమాట స్టోరీ, ఇది జరిగింది అది జరిగిందని. అప్పుడు వీడు వెళ్ళి ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేశాడు తన ఫ్రెండ్. అప్పుడు ప్రిన్సిపాల్ ఏం చేశాడు, ప్రిన్సిపాల్ అసలు దీన్ని ఒక సివియర్ యాక్షన్గా కింద భావించకుండా ఇంకా పోయి పోయి ప్రిన్సిపాల్ అన్నాడు. ప్రిన్సిపాల్ పేరు ఉంది బుర్రా శ్రీనివాస సంథింగ్, బుర్రా ఇంటి పేరు నాకు గుర్తుంది, బుర్రా ఇప్పుడున్న ప్రిన్సిపాల్ I guess. తను యాజ్ పర్ the sources వచ్చిన మీడియా సోర్సెస్ ప్రకారం తను ఏం చెప్పాడంటే, ఆ ప్రిన్సిపల్ ఇలా నువ్వు ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికి పాస్ చేయొద్దు, లేదా నీ మీద సివియర్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఎవడైతే ఎగనిస్ట్గా వెళ్ళాడో, ఎవడైతే కంప్లైంట్ చేశాడో, ఎవడైతే ఆడ మన మన అక్కలు, మన తల్లులు, మన పిన్నులు, మన ఫ్యూచర్ తల్లులు వాళ్ళ ప్రాణాలు కా మాన కా మానాన్ని కాపాడబోయారు కాపాడే వాడిని వాళ్ళకు వ్యతిరేకంగా వెళ్తున్నాడు కాబట్టి ప్రిన్సిపాల్కి, ఇన్స్టిట్యూషన్కి ఇంకా తన మీద ఇలాంటి డ్రగ్స్ కేసెస్, ఈ కేసెస్, ఆ కేసెస్ పెడతామని బెదిరిస్తున్నారు. అంటే దీని దీనికి కారణం మేనేజ్మెంట్ కూడా ఉందా అనేది మనకి ఈ ఈ క్వశ్చన్ రైజ్ అవ్వాలి. బట్ మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మీరు ఇంతలా ఇలాంటి మనకి కాలేజీల్లో జరిగే అగత్యాల గురించి ప్రిన్సిపల్ are management ఎంతవరకు రియాక్ట్ అవుతుందంటే till on sources till date ఎటువంటివి యాక్షన్స్ లేవు. ఓన్లీ వాడిని వచ్చారు, వాడిని తీసుకెళ్లారు పోలీసులు, వాడి ఫోన్ చెక్ చేశారు, వాడి ఫోన్ స్వాధీనం చేసుకున్నారు, వాడి ల్యాప్టాప్ అన్ని స్వాధీనం చేసుకున్నారు, అందరి ముందే చెక్ చేశారు, ఏమీ లేవని చెప్తున్నారు. మరి ఇన్ఫర్మేషన్ ఎక్కడిది, ఇన్ఫర్మేషన్ ఎక్కడికి వెళ్ళింది, ఎవరి దగ్గర ఉంది అనేదే పెద్ద క్వశ్చన్ మార్క్. లేకపోతే వీడియో లేకపోతే వాడు చూసిన వీడియో, వాళ్ళ ఫ్రెండ్ విజయ్ అనే వాడు ఫ్రెండ్ చూసిన వీడియోస్ మరి ఎవరివి? నిజంగా వాళ్ళ ఉండడం ఉండ వాళ్ళ ఉండటం వల్లే తను ఈ ఈ వాడిని వాడిని అడగాల్సి వచ్చింది, ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. బట్ ఈ వీడియోస్ అన్ని ఎక్కడివి, ఈ వీడియోస్ అన్ని ఎక్కడికి వెళ్ళినాయి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. దీన్ని ఖచ్చితంగా సిబిఐకి ఇవ్వాలి. ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇందాక మనం ఇందాక ముందు ప్రీవియస్ కలకత్తా ఇన్సిడెంట్లో నేను చెప్పినట్టు అలాంటి శిక్ష పడాలి. విజయవాడ నడి బొడ్డులో జరిగిందంటే ఇది రాష్ట్రానికి సిగ్గుచేటిది. ఇది మనం రేపు కన్నా పెద్ద కేసుగా భావించాలి. ప్రతి ఒక్కళ్ళు నా చెల్లి, నా తల్లి, నా తండ్రి ఎవరైతే అనుకుంటున్నారో ప్రతి వాళ్ళు పోరాడే పోరాడాల్సిన సంఘటన ఇది, కలచి వేస్తున్న సంఘటన ఇది. ఇప్పుడు ఎవరో ఎవరితో చేసిన తప్పుకి అంతమంది బలవుతున్నారు అంటే వాడు రెండు వందల రెండు సంవత్సరాల సారీ రెండు సంవత్సరాల క్రితమే వాడు ఈ ఈ కెమెరాని ఇన్స్టాల్ చేయించాడంటే ఆ అమ్మాయితో ఎన్ని వీడియోలు వచ్చాయి.
షవర్స్లో షవర్స్లో ఆటిట్లో ఇట్లో హిడెన్ కెమెరాస్ పెట్టాడంటే ఎన్ని వీడియోస్ ఉండి ఉంటాయి వాడి దగ్గర. ఆ వీడియోస్ని మళ్ళీ అమ్ముకోవడం జరిగింది వాడు. మన చెల్లెళ్ళు, మన అక్కలు ఒక్క వాళ్ళ యొక్క మానాన్ని అమ్ముకుంటున్నాడు వాడు. దీన్ని గట్టిగా క్రమశిక్షణబద్ధంగా దీన్ని వాడికి చట్టరీత్యా వాడికి శిక్ష పడేలా మన గవర్నమెంట్ యాక్షన్ చెయ్యి యాక్షన్ యాక్షన్లోకి దిగాలి. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ ఇప్పటికీ దాని మీద కన్సర్న్ అథారిటీకి చెప్పి చెప్పడం జరిగింది, ఇమీడియట్ యాక్షన్ చేయండి అని. ఇదన్నీ కుదరదు సార్, బట్ వాడికి మెయిన్గా కఠినమైన శిక్షలు పడాలి. కఠినమైన శిక్షలు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో ప్రతి ఒక్కరిని లాగి మరీ బయటికి చట్టం ముందు నించోబెట్టాలి. ఏంటంటే ఇది ఇప్పుడు రేపు జరిగితేనే మనం బయటకు వస్తున్నాం మాట్లాడటానికి, ఇది రేపు కన్నా పెద్ద విషయంగా మనం భావించాలి. ఎందుకు అంటే ఇంతమంది స్నానానికి వెళ్ళి వాళ్ళ పర్సనల్, అది ఒక పర్సనల్ స్పేస్, ఆ పర్సనల్ స్పేస్ని వాడు అమ్ముకుంటున్నాడంటే ఎంత నీచానికి దిగజారాడు. దీంట్లో ఇన్వాల్వ్ అయిన ఒక అమ్మాయి, ఆల్రెడీ నువ్వు ఒక అమ్మాయిని యొక్క మానాన్ని, నీ మానవే నువ్వు అమ్ముకోవడం కాకుండా వేరే వాళ్ళ మానాన్ని నువ్వు అమ్ముకు అమ్ముతున్నావు బయట వ్యక్తికి. ఒక ఆడదానిగా నువ్వు ఇచ్చే మెసేజ్ ఏంటి సమాజానికి అనేది మనం ఆలోచించాలి. ప్రతిదీ కలిసివేసింది ఒక ఇన్సిడెంట్, ఒక షాక్కి గురి చేసింది ఈ ఇన్సిడెంట్ అని నేను చెప్పగలను. ఎందుకంటే ఇంతమంది ఎవరో ఉంటారు, తెలియని అమాయకులు ఉంటారు, అమాయకులు ఉంటారు, రేపో మాపో పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉంటారు. ఏంటి అసలు సమాజానికి ఇచ్చే ఆన్సర్ ఏంటి? మనం లైబుల్గా ఉన్నామా మన సొసైటీకి? ఇప్పుడు ఇలాంటి వాళ్ళు చేసే ఏంటంటే మెంటల్ కెపాసిటీ లోపిస్తుంది వీళ్ళలో. యాజ్ ఎ మెడికల్ స్టూడెంట్గా నేను చెప్పగలను వీళ్ళకి ఆ యొక్క సైకలాజికల్ డిజార్డర్, సెక్షువల్ పరంగా సెక్షువల్ డ్రైవ్స్ని తీర్చుకోవడానికి ఇది ఒక సైకలాజికల్ డిజార్డర్ ఉంటుంది వాళ్ళలో. ఈ డిజార్డర్ అనేది గవర్నమెంట్ దీని కూడా దీని దీని కూడా యాక్షన్స్ తీసుకోవాలి. ఇలాంటి అవేర్నెస్లు కల్పించాలి గవర్నమెంట్. ఇలాంటి క్యాన్సర్కే కాకుండా, వీటికి కాకుండా, అన్నెసరీ థింగ్స్ కాకుండా ఇలాంటి సెక్షువల్ హెరాస్మెంట్, ఇది ఒక రకంగా సెక్షువల్ యూఫోరియాని వాళ్ళు క్రియేట్ చేసుకుంటూ వాళ్ళ ఎన్విరాన్మెంట్లో వాళ్ళు ఆనంద పొందుతున్నారంటే they are the they are the mental declining ఉంది వాళ్ళలో, మెంటల్ కెపాసిటీ అనేది డిక్లైన్ అయి ఉంది. గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకుంటుందని మనం భావించాలి. ఇందులో అసలు మేనేజ్మెంట్ ఏం చేస్తుంది అంటే, మేనేజ్మెంట్ కూడా నేను చేసిన నేను నేను అనుకున్నది ప్రకారం ఏంటంటే, తను వెళ్ళి కంప్లైంట్ చేస్తే మేనేజ్మెంట్ ఏం రియాక్ట్ అవుతుంది, మేనేజ్మెంట్ రియాక్ట్ అయిన విధానం, పోలీసులు రియాక్ట్ అయిన విధానం చూస్తే మేనేజ్మెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది కదా అని అనిపిస్తుంది నాకు. దీన్ని సీబీఐకి ఇద్దాం, ఖచ్చితంగా సీబీఐకి ఇవ్వాలని మీరు ప్రొటెస్ట్ చేయాలి. ఇంతమంది స్టూడెంట్స్ అమాయకులు మళ్ళీ అడగ మళ్ళీ అదే అడగడం కాకుండా మీరు ప్రొటెస్ట్ చేస్తే మీ వీడియోలు కూడా ఉన్నాయి కదా, మీ వీడియోలో బయటకు వస్తే మీరు ఎవరికి సమాధానం చెప్తారని? అరే వెదవ ప్రిన్సిపల్, అరే మేనేజ్మెంట్, మేము మిమ్మల్ని అడుగుతున్నాను, మీ కూతురుల్ని మీ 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 కూతురుల్ని, మీ తల్లుల్ని, మీ మీ పిల్లల్ని మీ వీడియోలు మీరు మీ అదే ఇన్సిడెంట్లో మీరుంటే మీరేం చేస్తారు? అప్పుడు ఆ ప్రిన్సిపల్ స్నానం, కూతురు స్నానం చేస్తున్న బాత్రూంలో వీడియో పెట్టాల్సింది. తెలియదు కదా నొప్పి. అక్కడ స్నానం చేసేది నా చెల్లో, నా తల్లో, నా తండ్రో, రేపో రేపో మాపో నా చెల్లో నాకు అయి ఉండొచ్చు. కానీ రియాక్ట్ అయ్యే విధానం చూస్తే మేనేజ్మెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది. సివియర్ యాక్షన్ తీసుకోవాలి మేనేజ్మెంట్ మీద. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేనేజ్మెంట్ మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలి. అటువంటి ఇంప్లాంట్స్ కెమెరా ఇంప్లాంట్స్ తీసుకెళ్ళి స్టోర్ చేసి ఇన్స్టాల్ చేసేంత ధైర్యాన్ని ఇచ్చిన సెక్యూరిటీ సిబ్బందిని నుంచి మేనేజ్మెంట్ వరకు మనం వాళ్ళని తరిమి తరిమి కొడదాం. మేనేజ్మెంట్ మీద యాక్షన్ తీసుకునే వరకు మన ప్రొటెస్ట్లు, మీ మీరు చేసే ప్రొటెస్ట్లు ఇలానే కొనసాగాల. ఎందుకు అంటే రేపో మాపు జరగకుండా ఇవన్నీ అరికట్టడానికి. రేపు కోల్కతా ఇన్సిడెంట్ మరొక ముందే ఈ ఇన్సిడెంట్ జరిగింది, మనం దీన్ని రేపు కన్నా పెద్దదిగా భావించాలి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ మా దగ్గర యూకేలో కూడా స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పే విధానం I mean వాళ్ళు కొంత సో కొంత సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. బట్ జరిగిన ఇన్సిడెంట్ క్షమించరాని నేరం ఇది. మును ముందు ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా మిస్టర్ పవన్ కళ్యాణ్ సార్, మీరు కూడా ఇందులో ప్రభుత్వంలో కూడా భాగమే. మన అదే మీ చెల్లికో మీ అక్కకో జరుగుంటే మీరు ఎలానే స్పందిస్తారా? సివియర్ యాక్షన్స్ తీసుకోండి. మీరు విజిట్ చేయండి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్కి. మీరు విజిట్ చేసి సుగాలి ప్రీతికి ఎలా అడ్డుగా నిలబడ్డారు, అలానే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో ఎవరైతే రెండు వందల నుంచి ఏడు వందల వీడియోలో ఎవరైతే ఆ వీడియోలో చిత్రీకరించబడ్డారో ప్రతి వీడియో డిలీట్ చేసే వరకు వాళ్ళని ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళకి చట్టరీత్యా నేరం శిక్ష పడేటట్టు మీరు చేయాలని నేను ఆశిస్తున్నాను. ఇలాంటి ఇలాంటివి ముందు ముందు జరగకుండా తగిన జాగ్రత్తలు పడదాం. ప్లీజ్ అక్క చెల్లి, మా నుంచి మీరు రక్షణ పొందాల. మానవ మృగాలు మన మధ్యలో ఉన్నాయి. నేను ఇంతకుముందు వీడియో చెప్పినప్పుడు sexual drive is a commitment between the two, between a male and female. అప్పుడు అది సెక్షువల్ కమిట్మెంట్ అవుద్ది. If not, sexual commitment అనేది ఒక డిజీజ్. అది ఎప్పుడైతే కమిట్మెంట్ లేదో, ఒక ఆడదాని నుంచి ఒక మగవాడి నుంచి కమిట్మెంట్ లేదు, అప్పుడు అది రేపుగా చిత్రీకరించబడి చట్టం కింద బాని చట్టం కింద కూర్చోబెట్టి మోకాళ్ళు ఎర్రకొట్టి పెడితేనే, అప్పుడు మన లాస్ స్ట్రిక్ట్గా ఉంటేనే ఇలాంటివి జరగకుండా ఉంటాయి. మెయిన్గా ఇలాంటి మెంటల్ కెపాసిటీ లోపించి ఉన్న వాళ్ళ మధ్య ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బతికిద్దాం మన అక్కని, మన చెల్లిని బతికిద్దాం, మన అక్క మన తల్లి మన ప్రాణాన్ని కాపాడదాం. ఇలాంటివి తరిమి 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 కొడదాం. ఇలాంటి రాక్షసుల విజయ్ అన్నవాడిని, ఎవరైతే ఆ నేరానికి పాల్పడిందాన్ని తరిమి తరిమి కొట్టాలా. మునుముందు ఇలాంటివి జరగకుండా ఇంకా మనం చట్టాలు, కఠినమైన చట్టాలు రావాలి. నా ప్రీవియస్ వీడియోలో కోల్కతా ఇన్సిడెంట్లో కూడా ఇదే చెప్పాను. కఠినమైన చట్టాలు, ఆడదాన్ని ముట్టుకుంటే తనకి ఇష్టం లేకుండా కఠినమైన చట్టం, భయపడే చట్టం రావాలి. Thank you for watching Rahul Talks from England. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మునుముందు ఇలాంటి వీడియోస్ వస్తాయి. మీలో ఎవరైనా మన అక్కకి మనకి చెల్లికి జరిగి ఉంటే మనం ఇలానే పోరాడదామని చాటి చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి వీలైతే. Thank you for watching Rahul Talks from England, signing off. Jai Hind, Jai Bhim.